నమస్తే, welcome to YRTV. నేను మీ అంజీ. అయితే జూబ్లీ హిల్స్లోని ఉప ఎన్నికల్లో ప్రచారం భాగంగా మనం గ్రౌండ్ రిపోర్ట్ కోసం డైలీ రావడం జరిగింది. అయితే ఈ రోజు కూడా ఎల్లారెడ్డిగూడలోని ఇక్కడ అవ్వ ఉన్నారు, అవ్వతో మాట్లాడదాం. అవ్వ, ఇక్కడ ఇద్దరు నిల్చున్నారు. కాంగ్రెస్ నుంచి నవీన్ యాదవ్, బీఆర్ఎస్ నుంచి సునీతమ్మ గారు నిల్చున్నారు. ఇక వీళ్ళిద్దరు ఇట్లా ఎవరు గెలవచ్చు అనుకుంటున్నారు?
నేనైతే మరి తెలంగాణ గెలుస్తుందేమో అనుకుంటున్నా.
మన బీఆర్ఎస్.
ఆయననే గెలుస్తాడేమో మరి, అంత పబ్లిక్ వచ్చింది ఇక్కడ మీటింగ్ కాడ.
ఆహా. ఆ.
ఇక దేవుడు ఉన్నాడు, మరి ఎవరిని గెలిపిస్తాడో తెలియదు.
ఆ. ఆ.
ఆ భగవంతుడు ఉన్నాడు,
మీరు దేనికి వేస్తారు?
ఓన్ పక్కనే ఉన్నాడు.
మీకు ఎవరంటే ఇష్టం?
ఈ ఇద్దరు ఇష్టమే నాకు, ఇద్దరు ఇష్టమే.
ఆ.
ఎవరిని తీయలేము, ఈయన కొడుకే ఈయన కొడుకే, ఎవరిని అనలేము.
ఆ.
ఇక ఎవరిని తప్పు పట్టలేము కదా బిడ్డ.
ఆ. కానీ మరి ఎట్లా ఉంది అలా గవర్నమెంట్? అప్పుడేమో కేసీఆర్ పథకాలు ఎక్కువగా ఇస్తుండే.
అప్పుడేమో ఆయన ఎక్కువ ఇస్తుండే, ఈయన ఎక్కినాక అన్ని ఇస్తాం చేస్తామని చెప్పారు. గ్యాస్ తక్కువ చేస్తామన్నారు, మీటర్ తక్కువ చేస్తామన్నారు, మాపు చేస్తామన్నారు. ఏది మాపు చేయలేరు. ఏమని చేసిండు ఆయన? ఏం చేయలేడు,
పెన్షన్ 4000 చేస్తా అన్నాడు, వస్తుందా?
చెయ్యలేడు.
చేసిన.
ఆడబిడ్డలకు 2,500 ఇస్తున్నాడు, అది చేయలేడు, ఏం చేయలేడు ఆయన.
ఏం చేయలేదు. మరి మళ్ళీ వాళ్ళకే ఓటేసే అవకాశాలు ఏమైనా ఉన్నాయా? వేస్తారంటారా?
ఇక భగవంతుడు ఉన్నాడు బిడ్డ, ఇక నేనేం చెప్పలేను. ఇక ఇద్దరు కొడుకులే మరి, ఇక నేను చెప్పలేను. ఇక ఈయనకు చెప్పలేను, ఆయనకు చెప్పలేను. ఇక
అంటే ఉంటది కదా ఇప్పుడు ఇగో పలానా ఆయన ఉన్నా
నేను ఎవరికి చెప్పలేను బిడ్డ, ఎవరికి చెప్పలేను.
చేసిన పనులు ఎట్లున్నాయి మరి? ఆయన కేసీఆర్ ఉన్నప్పుడు చేసిన పనులు.
ఆయన అయితే చేసిండు, మంచిగానే చేసిండు. కానీ ఈయన అన్నీ ఏం వేపించుకున్నాడు, ఏం చేయలేడు. 2-4 వేలు పింఛను ఇస్తామన్నాడు, అది ఇయ్యలేడు. ఆ సన్న బియ్యం ఎవరు ఇస్తుర్రో తెలియదు. ఇక
వస్తలేవా మనకు?
వస్తున్నాయి బియ్యం, బియ్యం వస్తుంది, పింఛను 2000 వస్తుంది. ఎందుకు అబద్ధాలు ఆడాలి?
ఆడపిల్లలకు మరి స్కూటీ ఇస్తా అన్నాడు, చదువుకునే పిల్లలకి ఇచ్చిన ఇయ్యలే.
ఏమి ఇయ్యలేడు.
చెప్పండి అమ్మా, ఇక్కడ బీఆర్ఎస్ గవర్నమెంట్, బీఆర్ఎస్ వస్తుంది అనుకుంటున్నారా లేకపోతే కాంగ్రెస్ వస్తుంది అనుకుంటున్నారా?
ఏది మంచి చేస్తే అది దానికే ఇస్తాము. ఏం
రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత 6 గ్యారంటీలు ఇచ్చారు. అదే 200 యూనిట్ల కరెంట్ ఫ్రీ కరెంట్ అన్నారు, వస్తుంది అది?
వస్తలేదు,
వస్తలేదా? తర్వాత గ్యాస్ 500 బోనస్ రిటర్న్ వస్తుంది అన్నారు.
గ్యాస్ వస్తలేదు, వస్తలేదు, వస్తలేదు. ఏది?
అదే గ్యాస్ 900 అయితే 500 రిటర్న్ వస్తాయి అన్నారు కదా, అది రావట్లేదా?
ఐదు వస్తలేదు, వస్తలేదు, వస్తలేదు. 1000 రూపాయలు 1200 1100 తీసుకుంటారు.
మీకు భర్త లేరని చెప్పేసి విన్నాం, మీకు పెన్షన్ వస్తుందమ్మా?
5 సంవత్సరాలు అవుతుంది, అసలు ఒక పింఛన్ లేదు, ఏం లేదు.
ఎందుకు మీరు అప్లికేషన్ పెట్టలేదా?
అప్లికేషన్ కూడా పెట్టాం. మా వారు చనిపోయాక వారానికే పెట్టినాం, కానీ ఇంకా రాలేదు.
మీ ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారమ్మా?
ఒక బాబు, ఒక పాప.
చదువుకుంటున్నారా? స్కూటీ కూడా ఇస్తామన్నారు, మరి స్కూటీ ఏమైనా వచ్చిందా?
చదువుకుంటున్నారు. స్కూటీ ఇవ్వలేరు, స్కూటీ ఇవ్వలేరు, ఏమి ఇవ్వలేరు.
అయితే ఎట్లా అనిపిస్తుందమ్మా? ఎందుకంటే ఈయన ఆ 6 గ్యారంటీలు మాత్రం చెప్పి గవర్నమెంట్లోకి వచ్చిండు రేవంత్ రెడ్డి.
అవును,
మరి వచ్చిన తర్వాత ఏదైతే హామీలు ఇచ్చిండో, ఏదైతే గ్యారంటీలు ఇచ్చారో అవన్నీ ఇస్తలే ఆల్రెడీ తెలిసిపోతుంది.
ఫ్రీ బస్ ఒక్కటే వచ్చింది అంతే, కానీ ఏమీ రాలేదు, ఏమి రాలేదు.
మిగతా ఏవి రావట్లేదు. అసలు మీకు ఎట్లా అనిపిస్తుంది మరి? ఆయన సీఎం అయిన తర్వాత ప్రజల కోసమే కదా సీఎం అయ్యింది ఆయన.
ఇస్తా ఇస్తా అంటున్నారండి, ఇంకా ఇస్తలేరు. ఇవాళ వస్తుంది పింఛన్, అప్పుడు వస్తుంది, ఇప్పుడు వస్తుంది అని అంటున్నారు, కానీ ఇంకా ఇస్తలేరు. ఇప్పుడు వస్తుంది అని అంటున్నారు. ఇప్పుడు ఎలక్షన్స్ చెప్పినాక వస్తుంది అని అంటున్నారు.
ఇప్పుడు ఈ ఎలక్షన్స్ తర్వాత వస్తుంది అనుకుంటున్నారు.
అవును, వస్తుంది అంటున్నారు.
ఈ 5 ఏళ్ళకి వెళ్ళి రాంది మరి ఇప్పుడు వస్తుంది అనుకుంటున్నారా?
ఏమో సార్ తెలియదు అది.
వాళ్ళు ఇప్పుడు 5 ఏళ్ళు అవుతుంది అంటున్నా, 4 ఏళ్ళు అవుతుంది, 5 ఏళ్ళు అవుతుంది.
5 5 అయిపోయి 6 నడుస్తుంది.
5 ఏళ్ళ నుంచి అసలు వాళ్ళకి కనిపించట్లేదా మీ బాధ?
ఏమో సార్ చెప్తున్నాము, వాళ్ళు ఏమంటలేరు, ఏం చేస్తలేరు. అదే ఫింక్షన్ అన్న వస్తుందేమో, ఇంట్లోకి మేము డ్యూటీ చేసుకొని వస్తాం, పిల్లలకి వెళ్తలేదు. అది డ్యూటీకి ఎంత వెళ్తుంది సార్? డ్యూటీకి వెళ్తున్నాము వస్తున్నాము, ఇంట్లో అసలు ఇబ్బంది చాలా ఉంది, పిల్లల్ని చదివించుకోలేకపోతున్నాం మేము. ఏమన్నా సహాయం చేస్తే మంచిగా ఉంటుంది అని అనుకుంటున్నాను అంతే.
ఇక ఈయన ఇచ్చిన గ్యారంటీలే చాలు, ఎందుకంటే అట్లీస్ట్ ఎంతో కొంత హెల్ప్ అవుతుంది. ఇట్లా కరెంటుతో అవ్వట్లేదు, కరెంటుది ఫ్రీ వస్తలేదా అంటున్నారు.
ఫ్రీ అంటున్నారు, అది వస్తలేదు, కరెంట్ వస్తలేదు, గ్యాస్ వస్తలేదు, ఏమి వస్తలేదు,
మొత్తానికి ఏవి రావట్లేదు.
ఏవి వస్తలేవు. వస్తాయి వస్తున్నాయి అంటున్నారు కానీ ఏమి వస్తలేదు.
అన్న ఉన్నారు, అన్నతో మాట్లాడదాం. అన్న, ఇక్కడ జూబ్లీ హిల్స్లో బై ఎలక్షన్స్ వచ్చినాయి, సునీతమ్మ గారు నిలబడ్డారు, అలాగే అటు నుంచి నవీన్ యాదవ్ గారు నిలబడ్డారు. వీళ్ళిద్దరిట్లో ఎవరు గెలవచ్చు అనుకుంటున్నారు?
సునీత మాగంటి సునీత గెలుస్తుంది.
ఎందుకని?
అభివృద్ధి కార్యక్రమాలు చాలా జరిగినాయి ఇక్కడ ఈ కాన్స్టిట్యున్సీలో. ఆమె సునీతమ్మనే గెలుస్తుంది.
కానీ రాజకీయంలో ఎలాంటి అభివృద్ధి లేదు, ప్లస్ అనుభవం కూడా లేదని చెప్పేసి అంటా ఉన్నారు అవతల.
అనుభవం అంటే అందరికీ స్టార్టింగ్ ఎమ్మెల్యేలు ఎవరు కాదు కదా, ఎమ్మెల్యే అయిన తర్వాత అన్ని పనులు చేసుకుంటారు.
కానీ దేన్ని చూసి వేయాలి సునీతమ్మ గారికి ఓట్లు?
మాగంటి గోపినాథ్ గారు చాలా సంక్షేమ కార్యక్రమాలు తెచ్చిండు, కేసీఆర్ ఇచ్చిన పథకాలన్నీ అమలు చేసిండు. ఆయన సొంతంగా కూడా ఎన్నో పనులు చేసిండు. ఇక్కడ 3 టైమ్స్ ఎమ్మెల్యే అయ్యిండు, మంచి పనులు చేసిండు కాబట్టి అభివృద్ధి వాళ్ళు ఆమె కంపల్సరీ గెలుస్తుంది.
కానీ నవీన్ యాదవ్ గారు కూడా ఇక్కడ లోకల్ పర్సనే, నేను లోకాలిటీ పర్సన్, నాకు ప్రతి గల్లీలో ఫాలోయింగ్ ఉంది, మాకు గెలుపు తథ్యం అంటున్నారు.
లేరని ఎవరు చెప్పలేరు కదా, అందరు ఉన్నదని చెప్తారు.
ఎట్లా మరి?
కంపల్సరీ కారు గుర్తు కొట్టేస్తారు, కంపల్సరీ కారే గెలుస్తుంది. అండ్ వీళ్ళు కూడా గవర్నమెంట్లో ఇంతకుముందు కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా నెరవేర్చలేదు, ఒక ఫ్రీ బస్ తప్ప. ఏదో ఏం ఉపయోగం, అందరు ఇంటింటికి మస్తు బండ్లు అయిపోయినాయి.
ఫ్రీ బస్ వల్ల ఉపయోగం లేదంటారా?
ఏదో ఆరాకొర మనుషులు బస్సులు ఎక్కుతారు అంతే, మ్యాక్సిమం అందరికి బండ్లు ఉన్నాయి. అది పెద్ద ఇంపాక్ట్ ఏం కాదు. ఇంతకుముందు మాగంటి గోపినాథ్ హయాంలో షాదీ ముబారక్ కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, తులం బంగారం కానీ అట్లాంటివన్నీ లబ్ధి పొందారు. చిన్న వరదలా వస్తే ఈ బస్సులలో 10-10 వేలు పంచిండు, ఎన్నో పనులు చేసి మాగంటి గోపినాథ్ కంపల్సరీ.
కారు గుర్తే గెలుస్తుంది.
అన్న, Jubilee Hills లో సునీతమ్మ గారు నిల్చున్నారు, అలాగే నవీన్ యాదవ్ గారు నిల్చున్నారు. వీళ్ళిద్దరిట్లో ఎవరు గెలవచ్చు అనుకుంటున్నారు?
ఖచ్చితంగా సునీతమ్మ గెలుస్తుంది.
ఎందుకని? మీరు ఆ పార్టీలో ఉన్నారనే?
పార్టీలో ఉన్నాను కానీ ఏదంటే అన్న మంచి పనులు చేసిండు, సంక్షేమ పథకాలు కేసీఆర్ ఇచ్చిన అమలు అన్ని అమలు చేసిండు. ఖచ్చితంగా సునీతక్క గెలుస్తుంది.
ఈయన వచ్చిన తర్వాత ఏం పథకాలు అమలు చేయలేదా ఎట్లా?
ఏమి చేయలే.
సన్నబియ్యం వస్తున్నాయి, ఇందిరమ్మ ఇండ్లు ఉన్నాయి.
ఇస్తాన పింఛన్ ఇవ్వలేడు, ఏదంటే డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇవ్వలేడు, ఏదంటే బస్సు ఫ్రీ పెట్టిండు వేస్ట్ అది. ఇంకేదంటే పింఛన్లు ఎక్కువ కావాలి ఇప్పుడు. ఖచ్చితంగా అక్క గెలిస్తే ఖచ్చితంగా కొట్లాడి పింఛన్లు ఇప్పిస్తుంది, అన్ని సంక్షేమ పథకాలు అవుతాయి అమలు అవుతాయి.
గత ప్రభుత్వం ఉన్నప్పుడే జూబ్లీహిల్స్కి ఎలాంటి డెవలప్మెంట్ చేయలేదు మీరు, ఇప్పుడు వచ్చి మాత్రం ఏం చేస్తారు అని చెప్పేసి ప్రశ్నిస్తున్నారు.
గత ప్రభుత్వం ఉన్నప్పుడు అన్ని ఇవన్నీ కనిపిస్తలేవు కళ్ళకు. సీసీ రోడ్లు వేసిండు, అన్ని పనులు చేసిండు, ప్రతి ఒక్కటి వేసిండు, బస్సు దవాఖాన కట్టించిండు, అన్ని చేసిండు అన్న.
బస్తీ దవాఖానా గోపినాథ్ గారు వచ్చిన తర్వాతే చేశారా?
చేశారు,
ఇక్కడ మీరు డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేస్తా ఉన్నారు, ప్రజల స్పందన ఎలా ఉంది?
చేస్తాం. ఖచ్చితంగా సునీతక్కకు ఓట్లు వేస్తారు, మంచి మంచి మెజార్టీతో గెలుస్తారు.
గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు చేసిన పథకాలన్నిటికీ ఇప్పుడు ఈయన ఇచ్చిన పథకాలకి ఎలాంటి డిఫరెన్స్ ఎలా ఉంది?
డిఫరెన్స్ అంటే ఇప్పుడు రెండేళ్లలో ఏం పథకాలు చేయలే అన్న, ఏం చేయలే. ఖచ్చితంగా సునీతక్క గెలిస్తేనే
ఇస్తా అన్న పథకాలన్నా అంటే ఇస్తా అన్న హామీలన్నా అవి విలువైనవి అనుకుంటున్నారా?
విలువనే అని మేము ఏమి అనుకుంటలే. ఖచ్చితంగా సునీతక్క గెలిస్తేనే ఏదంటే వాళ్ళ మీద కొట్లాడి ఖచ్చితంగా అన్ని అమలు చేస్తారు. కొట్లానికి అయితే ఏదంటే అడగనికి అయితే ఒక మనిషి అది ఉండాలి కదా.
అవును.
సునీతక్క గెలిస్తేనే ఇవన్నీ పనులు అవుతాయి.
కానీ గవర్నమెంట్ వాళ్ళది ఉన్నప్పుడు మీకు వేస్తారంటారా?
అడగాలి, ప్రశ్నించేటోడు అయితే అవ్వాలి కదా.
ప్రశ్నించోడు కావాలంటే ఖచ్చితంగా ఇది గెలవాలంటారు.
సునీతక్క గెలవాలి.
చెప్పండి, ఇక్కడ బీఆర్ఎస్ వస్తుందా లేకుంటే కాంగ్రెస్ వస్తుందా?
ఇక్కడ ఖచ్చితంగా బీఆర్ఎస్ వస్తుందన్న. విత్ 40,000 to 50,000 ఓట్ల మెజారిటీతో బీఆర్ఎస్ గెలవబోతుందన్న.
ఎందుకని?
ఎందుకంటే కేసీఆర్ సార్ చేసినటువంటి అభివృద్ధి అలాంటిది అన్న. గత 10 ఏళ్ళ నుంచి చేసిన అభివృద్ధి చూడండి, 2 ఏళ్లలో చేసిన హైడ్రా కానీ అరాచకం చూడండి అన్న. ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది అన్న.
కానీ సునీతమ్మ గారికి ఎలాంటి రాజకీయ అనుభవం లేదు, ఆమె బలవంతంగా తీసుకొచ్చి నిలబెట్టారని చెప్పేసి అంటా ఉన్నారు.
అన్న ఇదిగో అన్న, ఆమె 10 ఏళ్ళ నుండి గోపీనాథ్ సార్ రాజకీయంలో ఉండే, ఆయన పగ్గం పట్టి సంలాయించిండు. ఇప్పుడు ఆయన దుర్దశతో ఇప్పుడు ఆయన వెళ్ళిపోయినందువల్ల ఇప్పుడు మేడం రాజకీయాల్లో దిగిందన్న. ఆమె కూడా మెల్లమెల్లగా నేరుస్తుంది. ఆయన ఇప్పుడు ఆయనతో పాటు తోడుగా కేసీఆర్ సార్ ఉన్నాడు, ktr అన్న ఉన్నాడు, అందరు తోడుగున్నారన్న. ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది అన్న.
నవీన్ యాదవ్ గారికి ఎలా,
అవునా?
ఆయన ఫాలోయింగ్ ఉంది కదా,
నవీన్ యాదవ్కి ఏడా ఫాలోయింగ్ ఉందన్న, ఇలా మొత్తం రౌడీ బ్యాక్గ్రౌండ్. బీఆర్ఎస్ ఖచ్చితంగా బీఆర్ఎస్ గెలుస్తుంది అన్న.
ఎంత మెజారిటీ రావచ్చు?
విత్ 40,000 to 50,000 ఓట్ల మెజారిటీతో బీఆర్ఎస్ గెలవబోతుంది అన్న.
గత ప్రభుత్వంలో జూబ్లీహిల్స్కి ఎలాంటి డెవలప్మెంట్ లేదు, మరి ఇప్పుడు మీరు వచ్చి ఏం చేస్తారు అని చెప్పేసి అంటా ఉన్నారు.
గత అన్న ఇదిగో జూబ్లీహిల్స్ లో మీరు బస్సులలో పోయి చూడండి, బస్సులలో రేవంత్ ఇప్పుడు బీఆర్ఎస్ 10 ఏళ్ళు రూల్ ఇచ్చింది అన్న. కానీ అంతకన్నా ముందు కాంగ్రెస్ 60 ఏళ్ళు చేసింది. ఒక నల్ల కోసము లైన్ కిలోమీటర్ కడవల లైన్లు పెడుతుండే. అలాంటి ఇంటింటికి కూడా నల్ల ఇచ్చింది కేసీఆర్. ఇంటింటికి లైట్లు లేకుంటే ఖాళీ మార్నింగ్ 2 hours evening 2 hours current ఇస్తుండే కాంగ్రెస్ 60 ఏళ్ళ. మా కేసీఆర్ సార్ వచ్చి మొత్తం ఫ్రీ కరెంట్ చేసిండు, బస్సులలో కూడా రోడ్లు వేయించిండు. అలాంటిది అన్ని అభివృద్ధులు చేసినాక ఇంకేం కావాలన్నా?
ఇప్పుడు వీళ్ళు ఏదో ఇప్పుడు ఎండింగ్ మూమెంట్ లో వచ్చి ఏదో పైసల మాయ నోటుకు ఓటని ఓట్లు అడుగుతున్నారు తప్ప మేము కేసీఆర్ సార్ అభివృద్ధి చూపించి ఓట్లు అడుగుతున్నా. ఇలా వీళ్ళ లెక్క పైసలకు లొంగిపిస్తలేడు. అవునా?
బండి సంజయ్ గారు నిన్న ఒక మాట అన్నారు, టోప్ పెట్టుకున్నాను.
ఇదిగో అన్న, బీజేపీ ఎప్పుడైనా కానీ మత రాజకీయాలే చేస్తది. వాళ్ళ మాటల్లో వచ్చి మామూలు నార్మల్ పబ్లిక్ ఇదైతున్నా అంతే తప్ప వాళ్ళు వాళ్ళ రాజకీయ పబ్బం గడపడం కోసం మందిని రెచ్చగొడతారు. మన పబ్లిక్ ఒక ఆలోచించాలి, వాళ్ళ మాటలు రారాదు. వాళ్ళు అలాంటి మాటలు చెప్తే వెళ్ళిపోతారు కానీ వాళ్ళ ఫ్లోలో వచ్చి పబ్లిక్ పరేషాన్ కావద్దు అన్న.
చెప్పండి అన్న, జూబ్లీ హిల్స్ లో కాంగ్రెస్ వస్తుందా లేకుంటే బీఆర్ఎస్ వస్తుందా అనుకుంటున్నారా?
100% కారే వస్తుంది.
ఎందుకని?
ఎందుకనంటే ఇప్పుడు కేసీఆర్ సార్ ఆయన జెండా చూడగానే ఎవరైనా ఓటేయక తప్పదు. ఎందుకంటే ఆయన 10 ఏళ్ళు ఏం చేసిండు కళ్ళ కట్టినట్టు కనబడుతున్నాయి. ఇప్పుడు 2 ఏళ్ల నుంచి ఏమైతుందో మీకు కూడా తెలుసు. ఒక రోడ్ పని అయితే లేదు, ఒక డెవలప్మెంట్ పని లేదు, ఒక ఫ్లైఓవర్ లేదు, ఒక పార్క్ కట్టింది లేదు. మీరు ఏడ చూసినా రోడ్లు గుంతలు పడి ఉన్నాయి. ప్రతి ఒక్కరు ఇబ్బంది పడుతున్నారు. మొన్న 17 మంది చనిపోయారు. రోడ్ కరెక్ట్ ఉంటే కాకపోతుండే కదా. ఇంకోటి జూబ్లీ హిల్స్ వచ్చేసి గోపీనాథ్ సార్ చాలా చేసిండు, ఒకటి కాదు. ప్రతి గల్లీకి మేము 1 మంత్ నుంచి ఇక్కడ తిరుగుతున్నాం కాబట్టి ఎక్కడ పోయినా ఆయన గుర్తు చేయని మనిషి లేదు. ప్రతి ఒక్కరు బీఆర్ఎస్ఏ అంటారు. ఇంకోటి నేను చెప్పాలి అనుకుంటే నేను పర్సనల్ గా కేసీఆర్ ఫ్యాన్ కాబట్టి చెప్తున్నా, నా అభిమానం కొద్ది. ఆయన రోడ్లు వేసిండు, ఫ్లైఓవర్లు కట్టిండు, రోడ్ అండర్ బ్రిడ్జెస్ అవి కూడా వేయించిండు, దళిత బంధు, మళ్ళీ పెన్షన్లు, IT వస్తే ktr అన్న నంబర్ 1, తెలంగాణ ఇండియాలో నంబర్ 1. ఇంకోటి ఈయన మొన్న రేవంత్ రెడ్డి గారు కూడా ఒక మాట అన్నారు, ఏమని, కాంగ్రెస్ కి ఓటేయకుంటే సన్నబియ్యం మారిపోతే అని. అది ఎంతవరకు కరెక్ట్? అట్లా అనవద్దు. ఇంకోటి ఆయన ఏం చెప్పదలుచుకున్నా అంటే, ఇట్లా మీరు ఓటేస్తేనే నేను చేస్తా, లేకుంటే చాలా తప్పు అది. నేను ఒకటే చెప్తున్నా అన్న, డెవలప్మెంట్ అంటే బీఆర్ఎస్, బీఆర్ఎస్ అంటే భరోసా ఇస్తుంది, ప్రజలను రక్షిస్తుంది, సాయం చేస్తుంది. పార్టీ అంటే బీఆర్ఎస్. కాంగ్రెస్ అయితే నేను ఓపెన్ చెప్తున్నా, 2 ఏళ్ళ నుంచి నన్ను కాదు మీరు ఎవ్వరు అడిగినా వాళ్ళు ఒకటే చెప్తారు, డెవలప్మెంట్ ఏడు చూపెట్టమని. ఈ ఒక్క దానికోసము ఈ ఒక్కటే కాన్స్టిట్యున్సీ ఉందా? ఈ ఒక్కటి లేదు కదా, చాలా ఉన్నాయి.
కానీ ఈ కాన్స్టిట్యున్సీలో మరి గోపినాథ్ గారే ఉన్నారు కదా మరి.
అన్న. 3 టైమ్స్ ఉంటేనే గెలుస్తారా? ఒక మాట చెప్పండి. ఇంతమంది 4 లక్షల మంది, 4 కోట్ల మంది చూస్తున్నారు ఎలక్షన్ అంటే, ఆయన కూడా 3 సార్లు మంచి పనులు చేసింది కాబట్టి గెలిపించారు. చేయని ద్వారా ఓటేస్తారా? ఆయన మంచి పనులు
మరి ఆయన గెలిచినందుకు చేయాలి కదా, జూబ్లీ హిల్స్ డెవలప్ చేయాలంటే ఆయన ఫైట్ చేయాలి.
అన్న చేయాలి అంటే ఇప్పుడు 2 ఏళ్ళ నుంచి గవర్నమెంట్ వచ్చింది, ఏం చేసింది గవర్నమెంట్? ఒక మాట చెప్తా, పిల్లలకు స్కూటీలు ఇస్తా అన్నారు, ఆ ఫ్రీ బస్ అన్న, ఫ్రీ బస్ కాదు, ఫైటింగ్ బస్ అయిపోయింది. మళ్ళీ ఇంకోటి వచ్చేసి ఇల్లులు అన్నారు, ఇల్లు ఏడిచ్చిర్రు? సిటీలో ఏమైనా పనులు అయినాయా? ఒక మాట ఏమైనా అయినాయా? ఏం కాలేవు. నేను ఒకటే చెప్తున్నా అన్న, మీరు 14 తారీఖు వచ్చి చూడండి, మొత్తం ఎక్కడ చూసినా కార్లే కనబడతాయి. టీఆర్ఎస్ ఇంకోటి కూడా చెప్తున్నా, కేసీఆర్ సారు ఆయన ఒక్కసారి ఆదేశం ఇచ్చిండు అనుకో అయిపోయి, ఆల్రెడీ చెప్పిండు. ఇక్కడ కారు మేము ఏంటంటే జస్ట్ మెజారిటీ కోసం వెయిట్ చేస్తున్నాం అంతే, ఇంకేం లేదు ఇక్కడ.
సునీతమ్మ గారు గెలుస్తారా పక్క?
101% మీరు రాసి పెట్టుకోండి. ఎందుకంటున్నా అంటే ఇంకా అందరు ఏమంటారు, వాళ్ళకి కొంచెం తెలియదు పాలిటిక్స్. ఎందుకు తెలియదు అన్న, ఇప్పుడు మీ ఇంట్లో ఒక పర్సన్ 15 ఏళ్ళు 30-40 సంవత్సరాల నుంచి వాళ్ళు పాలిటిక్స్ ఉంటే గా మాత్రం నాలెడ్జ్ ఉంటుందా? ప్రతి ఒక్కరు తెలుసుకుంటారు, ఎవరైనా పుట్టంగానే ఏం తెలియదు. ఇప్పుడు మేడం ఏంటంటే అనుకోని పరిస్థితుల్లో బయటకు వచ్చిర్రు. మొన్న కూడా ఆమె గురించి అట్లా మాట్లాడడం చాలా తప్పు. ఆమె ఏడుస్తుంది అంటారు, ఆ ఏడుపు బాధ భరించేటోళ్ళకి తెలుస్తుంది. అయినా కూడా పొన్నం ప్రభాకర్ గారు అలా అనడం చాలా తప్పు, ఆమెకు క్షమాపణ చెప్పాలి. నేను ఇంకోటి చెప్తున్నానా, మేడం చాలా మంచి మనిషి, ఆమె ప్రతి ఒక్కరికి హెల్ప్ చేస్తుంది. ఎంతనైతే మీరు గోపినాథ్ సార్ దగ్గరికి ఎక్స్పెక్ట్ చేస్తారు కదా, 100 రెట్లు చాలా హెల్ప్ చేస్తుంది మేడం. ఆమె ప్రతి మీరు వీధి వీధి చూసుకోండి, ఎక్కడ చూసినా గోపన్న అభిమానులు. ఇంకోటి ఇక్కడ మీరు పోటీ పోటీ అంటే అసలు పోటీ లేదు ఇక్కడ.
నవీన్ యాదవ్ గారికి ఫాలోయింగ్ బాగానే ఉంది.
అలా నవీన్ యాదవ్ పర్సనల్గా చెప్పాలంటే ఆయన చాలా మంచి వ్యక్తి, ఆయన కూడా మంచి పని చేస్తుండే, మేము కాదనట్లేదు. ఇది పొలిటిక్స్ కాబట్టి మనం పొలిటిక్స్ గానే చూడాలి. ఇప్పుడు ప్రజలు తీర్పిస్తారన్న, అది మీరు కాదు మేము కాదు చెప్పాల్సింది. ఎండ్ ఆఫ్ the day ప్రజలు డిసైడ్ చేస్తారు. మన పని ఏంది, నువ్వు ప్రజలకు ఏం చేస్తున్నావు, ఏం చెప్పాలనుకుంటున్నావు. వాళ్ళు చెప్తారు చేస్తాం చేస్తామని. ఏడ చేసిరన్న డెవలప్మెంట్? మీరు ఏడ చూడు చెత్త కనబడుతుంది. ఇంకోటి మొన్న రేవంత్ రెడ్డి గారు అంటారు ఏమని, పాకిస్తాన్ అక్కడ ఏమంటారు ఇట్లా జరిగింది అని చెప్పి. పాకిస్తాన్ జూబ్లీహిల్స్కి ఏం సంబంధం అన్న? ఒక విషయం, ఇక్కడ ఎలక్షన్ ఇక్కడ అవుతుంది కాబట్టి ఇక్కడదే మాట్లాడాలి. నేను ఒకటే చెప్తున్నా అన్న, ఎండ్ ఆఫ్ the day ఇప్పుడు మీరు 11 తారీఖు ఓటింగ్ చూస్తారు, 14 తారీఖు మా జైత్ర యాత్ర చూస్తారు, జూబ్లీహిల్స్ కనే జైత్రయాత్ర అవుతుంది. ఇంకోటి ktr అన్న, కేసీఆర్ గారు, మళ్ళా హరీష్ అన్న, ఇంతమంది ఎందుకు కష్టపడుతున్నారు అన్న? వాళ్ళు మీరు తెలియదు, 16 గంటలు వాళ్ళు ఎట్లా కష్టపడుతున్నారు అంటే ప్రజల కోసమే కష్టపడుతున్నారు. మీరు ఇక్కడ ఇది ఒక్కటే చూస్తున్నారు ఎలక్షన్, 4 కోట్ల మంది బాధపడుతున్నారు ఆడ. కాబట్టి అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటారు వాళ్ళు. వాళ్ళు పార్టీని ఒక ఫ్యామిలీ లెక్క చూసుకుంటారు. మీకు అందరికీ చెప్పాల్సిన అవసరం లేదు. ఎక్కడ పోయినా మొన్న రోడ్ షో చూడండి, ఇసుక వేసినంత మనుషులు. కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, జై బీఆర్ఎస్, జై కేసీఆర్, జై ktr.